నేను చెప్పే లక్షణాలు మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల 12 రాసుల్లో జన్మించిన వారి రహస్య జీవితం, అలాగే 27 నక్షత్రాల్లో జన్మించిన వారి జీవిత రహస్యం, అలాగే 12 నెలల్లో పుట్టిన 1 నుండి 31వ తేదీ వరకు జన్మించిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మిధున రాశి వారికి నిజంగానే గత జన్మ దోషాల ప్రభావం వీరి మీద పనిచేస్తోందా? అలా పనిచేస్తే ప్రస్తుతం ఏమి అనుభవిస్తున్నారు? మీరు ఎన్ని పరిహారాలు చేసినా మీకు ఫలితాలు రావటం లేదా? ఎందుకని రావటం లేదు? మిధున రాశి వారికి గ్రహశాంతులు, పూజలు కొందరికే ఎందుకు పూర్తి ఫలితాలను ఇస్తున్నాయి? నిజంగా మీరు చేసే పూజలు అసలు మీ జాతకానికి సంబంధించినవేనా? ఒకరికి రాజయోగాన్ని ఇచ్చే రెమెడీ మీకు రాజయోగం ఇస్తుందా? ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? ఈ విషయాలన్నీ కూడా యోగులు, ఋషులు తంత్ర గ్రంథాలలో ధృతకర్మ, అధృత కర్మ, ధృత అధృత కర్మల గురించి, వాటి తంత్ర పరిహారాల గురించి తెలియజేశారు. ఈ విషయాల్ని మిధున రాశి వారు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు. వారు గత జన్మ, ప్రస్తుత జన్మ వివరాలు, వాటి పరిహారాలు పూర్తిగా తెలుసుకోవాలనుకునేవారు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు పురాతన తంత్ర గ్రంథాల ద్వారా కొన్ని, అనుభవపూర్వకంగా తెలుసుకున్నవి కొన్ని మీకు తెలియజేస్తాను. ఈ విషయాల మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక వ్యక్తి అసాధారణమైన ప్రజ్ఞను ప్రదర్శిస్తూ ఉన్నట్లయితే అందుకు తగిన శక్తి సామర్థ్యాలను అతడు గత జన్మలో సంపాదించుకుని ఉన్నాడు అని గుర్తించాలి. ఏ పొరపాట్లు గత జన్మలో చేశారో తెలుసుకుంటే ఈ జన్మలో వాటిని దిద్దుకుని ప్రస్తుత జన్మను, రాబోయే జన్మను సుఖవంతం చేసుకోవచ్చు. అందుకు ఉపయోగపడేదే తంత్ర జ్యోతిష్య శాస్త్రం అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. ఈ కర్మలు ఏమిటి, వీటికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాలు చివరిలో తెలియజేస్తాను. అయితే ఒక వ్యక్తి గత జన్మ వివరాలు తెలుసుకోవటానికి అతనికి ప్రస్తుత జన్మకు చెందిన జాతక చక్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. ఒక ముఖ్య విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సి ఉంది. ప్రస్తుతం జీవిస్తూ ఉన్న అందరికీ గత జన్మ ఉండి ఉండకపోవచ్చు. వాళ్ళకి ఈ జన్మ మొదటి జన్మే కావచ్చు.
ఒక వ్యక్తి జాతక చక్రంలోని గ్రహం యొక్క స్థితిని బట్టి ఆ వ్యక్తికి ధృత కర్మ ఉందా, అధృత కర్మ ఉందా, ధృత అధృత కర్మ ఉందా అన్న విషయం తెలుసుకోవచ్చు. అయితే గ్రహశాంతులు, పూజలు కొందరికే ఎందుకు పూర్తి ఫలితాలను ఇస్తున్నాయి? జాతకంలో ఏం రాసి ఉన్నదో అదే జరుగుతుంది. నుదుటి మీద బ్రహ్మ రాసిన వ్రాతను తప్పించటానికి ఎవరికీ సాధ్యం కాదు. ఈ వాక్యాలు అక్షర సత్యాలు, తిరుగులేని నిజాలు అని ఎవరైనా సరే ఒప్పుకోక తప్పదు. అలా అయితే మహామేధావులు, దివ్య దృష్టి కలిగిన ప్రాచీన భారతీయులు, మహర్షులు దైవానుగ్రహాన్ని, గ్రహాల అనుగ్రహాన్ని ప్రసాదించే వివిధ రకాల పరిహారాల గురించి ఎందుకు చెప్పారు? అంతేకాకుండా ప్రాచీన కాలానికి చెందిన నాడీ శాస్త్ర గ్రంథాల్లో కూడా ప్రతి వ్యక్తి యొక్క జాతకంతో పాటుగా ఆ వ్యక్తికి ఎదురయ్యే గ్రహ సంబంధ పీడలకు ఏ ఏ పరిహారాలు చేసుకోవాలో ఎందుకు వ్రాయబడ్డాయి అన్న సందేహం కనీసం కొంతమందికైనా వస్తుంది. ఒక వ్యక్తి యొక్క గత జన్మ చెడు కర్మలు తక్కువగాను మంచి కర్మలు ఎక్కువగాను ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఈ జన్మలో ఎదురయ్యే సమస్యలు గ్రహ సంబంధ పరిహారాల ద్వారా, దైవ సంబంధ పూజల ద్వారా పరిష్కారం అవుతాయి. ఇంకొక ముఖ్య విశేషం ఏంటంటే, గత జన్మ పాపకర్మ విపరీతంగా ఉన్న వ్యక్తులకు తీవ్రమైన రోగబాధలు, ఇతర కష్టాలు ఈ జన్మలో సంపూర్తిగా అనుభవించాలని విధి నిర్ణయిస్తుంది. అలాంటి జాతకులు ఈ పరిహారాల వల్ల ఏ ప్రయోజనం ఉండదు, డబ్బు, సమయం వృధా అవుతుంది అని వాదిస్తూ ఉంటారు. వాళ్ళు తమకు ఎదురవుతున్న సమస్యలకు జ్యోతిష్య శాస్త్ర రీత్యా చెప్పబడిన పరిహారాలను చేసుకుని ఆపై ఫలితాలు రాకపోతే అప్పుడు పరిహారాలు వృధా అని చెప్పాలి. అయితే వాళ్ళకి వాళ్ళ చెడు కర్మ అనుభవించాల్సిన యోగం ఉన్న కారణంగా వాళ్ళు దేవుడిని నమ్మరు, ఆ దేవుడికి సంబంధించిన పరిహారాలను నమ్మరు. కొంతమంది ఏ పరిహారాల విషయం ఆలోచించరు, దేవుడికి కనీసం ఒక్కసారి కూడా దండం పెట్టరు. కానీ అలాంటి వారి కుటుంబాల్లో సంపద పొంగి పొరలిపోతూ ఉంటుంది. సాధారణంగా వాళ్ళకి పెద్ద సమస్యలు రావు. ఇలా ఎందుకు జరుగుతుంది అని కొందరికి అనిపిస్తుంది. ఎవరైతే గత జన్మలో తమ తాహతకి మించి మంచి పనులు చేస్తారో వాళ్ళకి జాతక చక్రంలో మంచి గ్రహస్థితులు ఉంటాయి. అందువల్ల వాళ్ళకి సాధారణంగా సమస్యలు రావు.
ఒకవేళ వచ్చిన వాళ్ళు గత జన్మలో చేసిన పుణ్యం కారణంగా వాళ్ళ ఆ సమస్యల నుండి చాలా తేలిగ్గా బయటపడతారు. అయితే ఇక్కడ మహాజ్ఞానులైన మహర్షులు చెప్పిన ఇంకొక రహస్యాన్ని కూడా మనం మర్చిపోకూడదు. అదేంటంటే, భగవంతుడు దయామయుడు. ఆయన తలుచుకుంటే మనిషి తలరాతని అవలీలగా మార్చివేయగలడు. ఆ భగవంతుడిని ప్రసన్నం చేసుకోవటానికి ఉన్న ముఖ్య మార్గాలలో పూజలు, పరిహారాలు ముఖ్యమైనవి అని గుర్తించాలి. ఒక మనిషి తాను గత జన్మలో చేసిన చెడు కర్మల వల్ల తాను ఈ కష్టాలను ఎదుర్కొంటున్నాను అన్న విషయాన్ని అర్థం చేసుకుని, ఆపై గత జన్మలో తాను చేసిన తప్పులకు పశ్చాత్తాపడి, ఆపై తాను గత జన్మలో ఏ విషయాల్లో పొరపాట్లు, తప్పులు చేశాడో తన జాతక చక్రం ద్వారా తెలుసుకుని, ఆ తప్పుల కారణంగా తనకు సంక్రమించిన పాపాన్ని ఎలా తొలగించుకోవాలో తెలుసుకుని అందుకు తగిన పరిహారాలు త్రికరణ శుద్ధితో చేసుకున్నట్లయితే కొంచెం ఆలస్యంగా అయినా సరే మనిషి తన కష్టాల నుండి తప్పకుండా విముక్తిని పొందుతాడు. దైవానుగ్రహం, జ్యోతిష్య శాస్త్రంలో చక్కటి లోతైన జ్ఞానం ఉన్న జ్యోతిష్య పండితులు మాత్రమే అతి క్లిష్టమైన జాతక చక్రాలను అర్థం చేసుకుని ఆపై తిరుగులేని పరిహారాలను ఆ జాతకులకు సూచిస్తారు. ఆ జాతకులు కూడా జ్యోతిష్య పండితుడిని మనస్ఫూర్తిగా నమ్మి ఆయన చెప్పిన పరిహారాలను, దైవారాధనలను చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ జాతకులకు మంచి రోజులు వస్తాయి. నేను చెప్పే లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ధృతకర్మ గురించి. ఈ జాతకులు లేదా జాతకురాలు గత జన్మలో తీవ్రమైన పాపాలు చేసి ఉన్నట్లయితే, అంటే ఆస్తుల పంపకం సమయంలో అన్నదమ్ములను లేదా అక్క చెల్లెళ్ళను దారుణంగా మోసం చేసి వాళ్ళ వాటాలు కూడా తానే దోచుకోవటం, ఎవరినైనా హత్య చేయించటం లేదా చేయటం, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు అన్నం నీళ్లు ఇవ్వకుండా నరక యాతనలకు గురి చేయటం, కూలి వాళ్ళ చేత బండ చాకరీ చేయించుకుని చివర్లో ఏదో వంక పెట్టి వాళ్లకు ఇవ్వవలసిన కూలీ ఎగ్గొట్టం, తనకు మేలు చేసిన వారికి వెన్నుపోటు పొడిచి వాళ్ళని నాశనం చేయటం, కామంతో కళ్ళు మూసుకుపోయి దానికి ప్రేమ అనే పేరు పెట్టి ఆపై తల్లిదండ్రుల గౌరవాన్ని, మనశ్శాంతిని నాశనం చేసి ప్రేమ వివాహాలు చేసుకోవటం ఫలితంగా తల్లి లేదా తండ్రి యొక్క అకాల మరణానికి లేదా ఆత్మహత్యలకు కారణం కావటం, ఇలాంటి చెడు కర్మలను ధృతకర్మ అని పిలుస్తారు.
ఇలాంటి పాపాలు గత జన్మలో చేసిన జాతకులకు ఈ జన్మలో అతి దారుణమైన కష్టాలు ఎదురవుతాయి. చెప్పుకోవటానికి వీలు కాని వ్యాధులు పీడిస్తాయి. ఇలాంటి జాతకులకు ఎన్ని పరిహారాలు చేసినా ఆవగింజంత పరిహారం దొరకదని గుర్తించాలి. పైగా గత జన్మలో తీవ్రమైన పాపాలు చేసిన వాళ్ళకి పరిహారాలు చేయించిన పండితులకు కూడా తీవ్రమైన పాపం చుట్టుకునే ప్రమాదం ఉందని మర్చిపోకూడదు. ఈ జాతకుడు లేదా జాతకురాలు గత జన్మలో ధృతకర్మను చేశారా లేదా అన్న విషయాన్ని ముందు నిర్ధారించుకోవాలి. ఇందుకోసం జాతక చక్రాన్ని పరిశీలించాల్సి ఉంటుంది. అయితే ఇందులో ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఆ జాతక చక్రానికి సంబంధించిన వ్యక్తికి ఆ సమయంలో జ్యోతిష్కుడి వద్దకు జాతకుడు, జాతకురాలు వచ్చిన సమయం, జరుగుతున్న మహాదశ యొక్క అధిపతి, అంతర్దశ యొక్క అధిపతి, ఆ జాతకంలోని లగ్నాధిపతి, జన్మచంద్రుడు అనే గ్రహాలపై శుభగ్రహం అయిన గురువు యొక్క వీక్షణ అంటే దృష్టి ఉందా లేదా అన్న విషయాన్ని గుర్తించాలి. అదేవిధంగా జాతక చక్రంలో జాతకుల యొక్క గత జన్మ పుణ్యకర్మలను సూచించే 9వ స్థానం యొక్క అధిపతి యొక్క దృష్టి పైన చెప్పిన గ్రహాలపై ఉన్నదా లేదా అన్న విషయాన్ని కూడా తెలుసుకోవాలి. అలాంటి మంచి పరిస్థితులు ఆ జాతక చక్రంలో లేనట్లయితే ఆ వ్యక్తి గత జన్మలో ధృతకర్మ చేశాడని, అందువలన ఆ జాతకుడికి పరిహారాలు చేయించినా ఏ విధమైన ఫలితము ఉండదని అర్థం చేసుకోవాలి. మరి ఇలాంటి వారు ఏమి చేయాలో చివరిలో తెలియజేస్తాను. ఇక ధృత అధృత కర్మ క్షమించదగిన స్థాయిలో చేసిన గత జన్మ చెడు కర్మని ధృత అధృత కర్మ అని పిలుస్తారు. సాధారణంగా అజ్ఞానంతో ఇలాంటి తక్కువ స్థాయి పాపాలను మానవులు చేస్తూ ఉంటారు. ఏదేమైనా ధృత అధృత కర్మ చేసిన వ్యక్తుల యొక్క జాతకాలలో లగ్నాధిపతి, జన్మచంద్రుడు, మహాదశ అధిపతి, అంతర్దశ అధిపతి, పైన శుభగ్రహం అయిన గురువు యొక్క శుభదృష్టి లేదా పూర్వజన్మ పుణ్యాన్ని సూచించే నవమ స్థానంలో ఉన్న గ్రహం యొక్క దృష్టి పడినట్లుగా ఉన్నట్టయితే ఇలాంటి జాతకులకు పరిహారాలు చేయిస్తే తప్పకుండా వాళ్ళ సమస్యలు చాలా వరకు తీరిపోతాయని చెప్పవచ్చు. ఇక అధృత కర్మ, ఒక వ్యక్తి గత జన్మలో చేసిన చెడు కర్మ చాలా తక్కువ పరిమాణంలో ఉన్నట్టయితే, అంటే ఇతరుల పట్ల చెడు ఆలోచనలు చేయటం లాంటివి అన్నమాట. ఇతరులకు చెడు చెయ్యాలి అన్న ఆలోచన ఉంటుందే కానీ దానిని కార్యరూపంలోకి తీసుకురావటం జరగదు. అంటే నిజంగా ఇతరులకు చెడు చేయటం జరగదు. ఏదేమైనా ఇతరులకు చెడు చెయ్యాలని ఆలోచించటం కూడా కొంతవరకు పాపమే గనుక ఆ పాపానికి తగినట్లుగా ఒక స్థాయి కష్టాలను ఆ వ్యక్తి ఈ జన్మలో అనుభవించడం జరుగుతుంది. జాతక చక్రాన్ని పరిశీలించినప్పుడు జాతక చక్రంలో గురువు లేదా 9వ స్థానాధిపతి ఆ జాతకంలోని లగ్నంలో ఉండటం, లేదా జన్మ చంద్రుడితో కలిసి ఉండటం, లేదా మహాదశాధిపతి లేదా అంతర్దశాధిపతితో కలిసి ఉండటం కనిపిస్తుంది. ఈ స్థితిని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ జాతకుడికి జాతకురాలికి ఏ విధమైన పరిహారాలు చేయవలసిన పని లేదు. ఆ వ్యక్తికి వచ్చిన కష్టాలు వాటంతటవే కొద్ది కాలంలోనే తొలగిపోతాయని గ్రహించాలి. రెండు రకాల పరిహారాలు ఉంటాయని తంత్రశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. వాటి వివరాలు క్లుప్తంగా తెలియజేస్తాను. దృష్ట శాంతి. ఈ విధానంలో ఒక సమస్యకి ఏ పరిహారం చేస్తున్నారో దానికి ఎలాంటి ఫలితం వస్తుందో పరిహారం చేయించుకునే వ్యక్తికి, చేయించే పండితుడికి స్పష్టంగా తెలిసి ఉండాలి. ఇక్కడ సమస్య ఏమిటో, దానికి పరిష్కారం ఏమిటో ఆ సమస్యని ఎదుర్కొంటున్న వ్యక్తికి, ఆ సమస్యకి పరిష్కారం చూపిన వ్యక్తికి కూడా తెలిసి ఉండాలి. ఈ రకమైన పరిహారాన్ని దృష్ట శాంతి అని పిలుస్తారు. ఇక అదృష్ట శాంతి. అదృష్ట అనగా కంటికి కనపడనిది అని అర్థం. కేవలం జ్యోతిష్య పండితుడికి జాతకుడి యొక్క జాతక చక్రంలో మాత్రమే ఈ అదృష్ట శాంతి గురించి, అంటే కంటికి కనపడని ప్రభావాలు కలిగిన శాంతి అంటే పరిహారాల గురించి కనిపిస్తుంది. ఈ విధానంలో జాతకుడు జ్యోతిష్య పండితుడు చెప్పిన పరిహారాలను మరొక ఆలోచన లేకుండా, అంటే మారు మాట్లాడకుండా చేయించుకుంటాడు. అయితే ఈ పరిహారాల ద్వారా ఏ విధమైన మార్పులు తన జీవితంలో వస్తాయో జాతకుడికి ఏమాత్రం తెలియవు. కేవలం వాటి యొక్క ఫలాన్ని మాత్రమే జాతకుడు అనుభవిస్తాడు. గ్రహదోషాల కోసం చేయించే పరిహారాలు, హోమాలు, తీర్థయాత్రలు, పేదలకు అన్నదానం చేయటం, సత్రాలు కట్టించడం, పాఠశాలలు పెట్టించడం, సొంతంగా రక్తదానాలు చేయటం, ఇతరుల చేత చేయించటం, ఇలాంటి పరిహారాలను లేదా శాంతులను అదృష్ట శాంతి అనే పేరుతో పిలుస్తారు. కనుక గత జన్మలో తీవ్రమైన పాపాలు చేసి ఆ పాప ఫలితాన్ని ఈ జన్మలో అనుభవిస్తున్న వారు, ధృతకర్మ చేసిన వారు తమ జాతక చక్రంలో ఉన్న గ్రహస్థితులను బట్టి అతి శక్తివంతమైన తాంత్రిక పరిహారాలను చేయించుకున్నట్లయితే సమస్యలు కొంతవరకైనా పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా తీవ్ర శక్తి గల పరిహారాల కారణంగా వాళ్ళకి ఇకపై కొత్త సమస్యలు రావడం సంపూర్తిగా ఆగిపోతుంది.